చూడండి, కౌజులు తెచ్చాము ఈరోజు ఆదివారం కాబట్టి కౌజులు తెచ్చాము. ఫ్రై చేస్తున్నాం, చేసాం, చూపించా చూడు ఎట్టుంటుందో. 12 తెచ్చాము కౌజులు, ఫ్రై చేస్తాం. మూడు తప్పించుకున్నాయి చూడండి. చూడండి, బొద్దురుతున్నాము, అది పెట్టదు కానీ బొద్దురుతున్నాం. ఇప్పుడే బొద్దురిచి బాగా కట్లు పైన బాగా కాల్చి మంటేసి ఫ్రై చేస్తాం. ఈ కౌజులు బాగా ఫ్రై చేసుకొని తింటే బాగా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు బాగా ఫ్రీగా ఉన్నప్పుడు ఈ మాదిరి చేసుకొని తినండి. నేను చేసి చూపించాను చూడండి, భలే రుచిగా ఉంటుంది. కౌజులే బాగా బాగుంటాయి కౌజులే. బొద్దురుతున్నాము, ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అంతా అయిపోతుంది. చూడండి, కౌజు కౌజు చూడండి ఎంత ఉన్నదో. ఇది పెట్టది చూడు, పెట్టది ఉంటుంది, పెట్టది బొచ్చు వచ్చి పోస్తుంది ఇంకొక రకంగా ఉంటుంది. ఇది పెట్టదు చూడు, నామాలు ఉంటే పెట్టదు అది. చూడు, ఈ మరి నామాలు వచ్చి ఉంటే పెట్టది. చూడండి, మాకు అడవిలో కట్టలు లేక ఈ కంప కట్టలు పెట్టుకుంటున్నాం చూడండి. ఎప్పుడు ఎండలో లేకనైనా బయటకు వచ్చి మా చేసుకొని తినండి. వారానికి ఇటు వచ్చేసి మీరు బాగా చేసుకొని తినండి, బాగా ఫ్రీగా ఉంటుంది. మాకు లైకులు అయినా కొట్టనా కొడితే కదా మీరు సామాన్లు బాగుండే వాళ్ళకే లైకులు కొట్టుకుంటున్నారు. మా మాధుల వాళ్ళకి ఏమి లైకులు కొడతారయ్యా మీరు? వారానికి ఒక రోజు ఇటు వచ్చి బాగా శాలలో అడవుల్లోకి పోయి మా చేసుకొని తినండి, బాగా రుచిగా ఉంటుంది. ఇది కౌజు పెట్టదు కాదు, ఇది పోద్దు కానీ ఇది. కానీ కౌజులు క్లీన్ చేస్తున్నాం, పేగులు గుండెకాయలు తీసి. ఇది మా చూడు.
ఈ కముజు గుడ్లు కూడా చూడు కముజుకు.
చెప్పు.
బండ మీద అల్లం తెల్లగడ్డ దంచుతున్నావే, బాగా రుచి వస్తుంది. బండ మీద దంచుకుంటే అల్లం తెల్లగడ్డ అన్ని బండ మీద నూరుకుంటే బాగా రుచి బాగా వస్తుంది. బండ కడుగుతున్నాము, దంచే రాయిగడ కడుగుతున్నాము.
ముందుగా అల్లం దంచుతున్నాం చూడండి. తయారు చేస్తున్నాం. బండ మీద నూరితే బాగా రుచి బాగా వస్తుందని బండ మీద అల్లం తెల్లగడ్డ బాగా మెత్తగా నూరుతున్నాం. ఈ మాదిరి నూరుకోవాలి మీరు కూడా ఎప్పుడన్నా పట్టు చేసుకునేప్పుడు. అల్లం పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామా?
ధనియాల
ధనియాల పొడి, ఇది గరం మసాలా, ఇది మిరప్పొడి, పసుపు, ఉప్పు, కార్న్ పౌడర్, మిరియాల పొడి, అల్లము తెల్లగడ్డ పేస్ట్, నిమ్మకాయ దెబ్బ రసం పిండి మసాలా బాగా కలుపుకుందామండి. తగినంత ఆయిల్ వేద్దాం, కలుపుకుందాం బాగా. సరిపోకంటే మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. మసాలా రెడీ అయిపోయింది. కౌజులకు ఇది బాగా పట్టియాలి. మసాలా రెడీ. కౌజులు ఇప్పుడు కాట్లు పెడుతున్నాం. మసాలా ఈ మరి కాట్లు పెడితే మసాలా బాగా పడుతుంది. కౌజులకు మసాలా పెడుతున్నాం బాగా. చూడండి, ఈ మారి గీతల దగ్గర బాగా పూస్తే బాగా మసాలా బాగా పడుతుంది. ఈ మారి మసాలా పెట్టుకోవాలండి. మసాలా పెట్టిన తర్వాత ఒక గంట ఆరబెట్టాలి. బాగా సూపర్ టేస్ట్గా ఉంటుంది బాగా గంట ఆరితే.
ఈ మారి నాలుగు పక్క నాలుగు గూటాలు కట్టుకొని, ఈ మారి తంతి అల్లుకొని బాగా రెడీ చేసుకున్న తర్వాత కట్లు పెట్టాలి పొయ్యిలో. చూడండి, కట్లు ఎట్లా పెడుతున్నాము.
మీ అవ్వకా? ఏమడిగినావా?
మసాలా గిసాలా వేసి బాగా సూపర్గా చేసాము. ముక్క అదిరిపోయింది. నోట్లో పెట్టకముందే నీళ్ళు ఊరిపోతాయి నోట్లోంచి. అట్లా చేసే నెంబర్ వన్గా ఉన్నది. బా. స్వామి. సూపర్ టేస్టీ స్వామి.
ఏంది? చెప్పు ఏందో. Super taste.
ఏం ఎట్లా? సూపర్ టేస్టీ, మసాలా గిసాలా అదిరిపోయింది. తింటా అంటే నోట్లో ముక్క కరిగిపోతుంది.